హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి ఒక న్యూ రెసిపీ అండి. ఇది మా పాప చేస్తుంది, మా చిన్న పాప చేస్తుంది ఈవినింగ్ టైంలో. అది కాకరకాయలతోని చేస్తుందండి. ఒక అద్దపావు కాకరకాయలు అయితే వెళ్ళినాయి మన ఫామ్లో. వాటిని మంచిగా కడిగి కట్ చేస్తుంది, రౌండ్ షేప్లో కట్ చేస్తుందండి. నువ్వే వాయిస్ ఈరా అంటే సిగ్గుపడుతుంది, అందుకే నేను వాయిస్ ఇస్తున్నా. ఇలా రౌండ్ షేప్లో కట్ చేస్తుంది. అందులో ఉన్న గింజలు కూడా తీసేసిందండి. మా ఇంట్లో మా ముగ్గురు పిల్లల్లో మా చిన్న పాపనే ఎక్కువ కుకింగ్ చేస్తుంది. ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటుంది, అవి మళ్ళీ మాకు పెడుతుందండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. గింజ అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఒకసారి కడగాలి ఉప్పు వేసి. ఇప్పుడు ఒక ఐదారు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ పోసేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసేసుకొని అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకొని కొద్దిసేపు దోరగా వేయించుకోవాలి. ఇది ఎంత వేగితే అంత చేదనేది పోతుందండి. ఇవి దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని కాసేపు వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ పచ్చిధనాల పొడి, ఒక అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసింది. ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసిందండి. చూడాలి టేస్ట్ ఎట్లుంటుందో. ఇవి బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని కొంచెం కొంచెంగా తీసి ఇందులో వేసేసుకోవాలండి. చూసారు కదండి, న్యూ రెసిపీ అంటే కాకరకాయ రైస్. మీరు ఎప్పుడైనా చేసారా ఇలా? చేసుకోకపోతే ఈసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మా పెద్ద పాప, మా చిన్న పాప ఇద్దరు తింటున్నారు. ఇద్దరికి సరిపడేంత చేసుకున్నారండి. చిన్నపిల్లలు కాకరకాయ తినని వాళ్ళు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే చేదు కూడా ఉండదు. ఇందులో సైడ్ డిష్గా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నారండి. ఇందులో సగం నిమ్మకాయ రసం పిండుకోవాలండి. ఇందులో సగం నిమ్మకాయ రసం పిండుకోవాలండి. అప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా తింటే కూడా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో.